ప్రస్తుతం టీమిండియాకు అంతర్జాతీయ సిరీస్లు ఏమీ లేవు. బంగ్లాదేశ్తో సెప్టెంబర్ మూడో వారం నుంచి భారత జట్టుకు ఫ్రెష్ సిరీస్ మొదలవుతుంది. ఈ నేపథ్యంలో పలువురు సీనియర్ క్రికెటర్లు దేశవాళీ క్రికెట్ ఆడేందుకు రెడీ అయ్యారు. అలాగే పలువురు యువ క్రికెటర్లు ఇప్పటికే పలు దేశవాళీ టోర్నీలు ఆడుతూ సత్తా చాటుతున్నారు. సొంత గడ్డపై బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్లో ఆడేందుకు సీనియర్లతో పాటు యువ క్రికెటర్లు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో టీమిండియా యువ క్రికెటర్ సాయి కిషోర్ భారత సెలెక్టర్లకు ఛాలెంజ్ విసిరాడు. భారత్లో తాను బెస్ట్ స్పిన్నర్నని, తనను టెస్ట్ టీంలోకి తీసుకోవాలని కోరాడు. ఐపీఎల్లో కిషోర్ గుజరాత్ టైటన్స్ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గతంలో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. కాగా మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న దులీప్ ట్రోఫీలో టీం బి తరపున ఆడనున్న ఈ యువ స్పిన్నర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. బంగ్లాదేశ్తో జరిగే సిరీస్ కోసం జట్టు ఎంపికలో తనను కూడా పరిగణనలోకి తీసుకోవాలని సాయి కిషోర్ కోరాడు. దులీప్ ట్రోఫీలో తాను జడేజాతో కలిసి ఆడబోతున్నట్లు, ప్రస్తుతం ఇండియాలో ఉన్న బెస్ట్ స్పిన్నర్స్ లో తాను ఒకణ్ణని భావిస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. జడేజాతో కలిసి ఆడడం వల్ల తాను ఎంతో నేర్చుకునేందుకు అవకాశం ఉంటుందన్నాడు. జట్టు ఎంపికపై సెలెక్టర్ల గురించి ఏ ఆటగాడు ఇలాంటి వ్యాఖ్యలు చేసిన సందర్భాలు లేవని చెప్పాలి. మరి సాయి కిషోర్ తన దులీప్ ట్రోఫీ ప్రదర్శనతో సెలెక్టర్లను ఇంప్రెస్ చేస్తాడో లేదో చూడాలి.